ప్రకృతిలో చెట్లు అనేటటువంటివి మనకు కన్న తల్లి లాంటివి. ఎందుకోసమంటే చెట్టు అనేటటువంటిది మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడడం జరుగుతుంది. చెట్లు మనకు మంచి ఆక్సిజన్ ఇస్తూ, మంచి నీడనిస్తూ ప్రకృతిలో ఒక భాగమైనటువంటివి చెట్లు. అదేవిధంగా చెట్లు ఉంటేనే మనకు వర్షాలు వస్తాయి. వర్షాల వల్ల ప్రాణకోటి కూడా జీవించగలుగుతుంది. నీరు లేకపోతే మన జీవిత గమనం లేదు. నీరే మనకు ఆధారం. అందుకొరకు ఈ లోకంలో ప్రతి జీవరాశి జీవించాలన్నా మనకు చెట్లు అవసరం. చెట్లతో పాటు నీరు కూడా చాలా అవసరం. ఈ నీరు, చెట్లు అనేటటువంటివి లేకపోతే ఏ జీవరాశి కూడా బతకజాలదు. అందుకోసం చెట్లను మనం మంచిగా పెంచాలి. ప్రతి ఇంటికి కూడా ఒక చెట్టును ఒక బిడ్డలాగా చూసుకుంటూ పెంచాలి. చెట్లను పెంచినట్టయితే మనకు ఎలాంటి రోగాలు కానీ జబ్బులు కానీ వచ్చే అవకాశాలు ఉండవు. చెట్లే మనకు ప్రాణాధారం. చెట్లే పుడమికి మూలాధారం. అందుకోసం ప్రతి ఒక్క మానవుడు కూడా చెట్టును తన కన్న తల్లిలాగా, ఒక కన్న బిడ్డలాగా చెట్లను పెంచాలి. చెట్లు లేనిదే బ్రతికే లేదు, మానవ జాతికి మెతికే లేదు. అంటే ఈనాటి కాలంలో మానవుడు స్వార్థం కోసం అడవులను నరికేస్తున్నాడు. మరియు అడవులను నరకడం వల్ల ప్రతి జీవరాశి కూడా బతకలేకపోతున్నది.
అడవుల్లో నివసించేటటువంటి మృగాలు మన యొక్క గ్రామంలోకి రావడం జరుగుతుంది. మనం వస్తే వాటిని పట్టుకొని చంపివేయడము, ఎన్నో విధాలుగా వాటిని హింసిస్తున్నాం. అంటే అవి గ్రామంలోకి రావడానికి కారణం మానవుడే. ఎందుకోసం అంటే తన యొక్క స్వార్థం కోసం అడవులను నరికివేయడం వల్ల మరి జీవరాశులు అడవుల్లో నివసించలేరు కాబట్టి అవి మన యొక్క ఇళ్ళలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద పెద్ద పాములు కానివ్వండి, ఇవంతా కూడా అడవుల్లో నివసించేటటువంటి జీవరాశులు మొత్తం కూడా భూమి మీదకు రావడం, ఇంటి మీదకు రావడం జరుగుతుంది. అందుకోసం మనం చెట్లను ఎప్పుడు కూడా నరికివేయవద్దు. చెట్లు మనకు ఫలాలను ఇస్తాయి, మంచి నీడనిస్తాయి. ఆ విధమైనటువంటి చెట్లను నరికివేయడం మహాపాపం. చెట్లను నరుక్కుంటే మనల్ని మనం నరుక్కున్నట్టే. ఈ లోకానికి చెట్లే ఆధారం అని మనకు అన్నీ తెలిసి కూడా మళ్ళా తప్పు పనులు చేస్తున్నాం. చెట్ల వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు మనకు తెలుస్తూనే ఉన్నాయి. అదేవిధంగా చెట్లు గొప్ప ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు చాలా ఉన్నాయి. పూర్వ మానవులు చెట్లతో మందులను తయారు చేసేటటువంటి వాళ్ళు. ఆ యొక్క మందులను వాడడం వల్ల ఎన్నో రకాలైనటువంటి జబ్బులు దూరం అవుతూ వచ్చేటటువంటివి. ఇప్పటికి కూడా మనం ఇంటి ముందు వేప చెట్టును పెంచుకుంటాం. వేప చెట్టు వల్ల ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. వేప చెట్టు ఉంటే షుగర్ రాదు. వేపాకులను రోజు తింటూ ఉంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా జామ చెట్లు, మామిడి చెట్లు, అంటే ఈ విధమైనటువంటి చెట్లన్నీ కూడా మానవునకు ఏదో ఒక రూపంలో మేలునే చేస్తుంటాయి. మళ్ళీ అలాంటి చెట్లను కొట్టడం మహాపాపం.
అలాంటి చెట్లను కొట్టి మన యొక్క ఆరోగ్యాన్ని మనమే దెబ్బ తీసుకుంటున్నాం. అందుకోసం ప్రతి మానవుడు కూడా చెట్లను కొట్టడం మానేయండి. ఇంటింటికి ఒక చెట్టును పెంచాలి. ప్రతి ఇంట్లో చెట్లను పెంచితే మనకు డాక్టరే అవసరం లేదు. ఎందుకోసం అంటే ఆ చెట్ల యొక్క గాలి మనకు అంత బలాన్ని ఇస్తుంది, ఒక డాక్టర్గా పనిచేస్తుంది. ఆ విధమైనటువంటి చెట్ల వల్ల మనకు ఎన్నో లాభాలే ఉన్నాయి, కానీ నష్టాలు మాత్రం లేవు. చెట్లు అనేటటువంటివి పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, అదేవిధంగా మంచి నీడను ఇస్తాయి. మళ్ళీ అలాంటి చెట్లను కొట్టేయడం వల్ల మనల్ని మనం కొట్టుకున్నట్టే లెక్క, మన కాళ్ళను మనం నరుక్కున్నట్టే లెక్క. మన యొక్క జీవిత గమనంలో చెట్లు అనేటటువంటివి ఎంతో ప్రాముఖ్యతనిస్తూ ఉన్నాయి. చెట్ల ద్వారా మనం ఎన్ని లాభాలు పొందుతూ మనం చెట్లను కొట్టడం వల్ల మనల్ని మనమే శిక్షించుకున్నట్టు. అందుకొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఒక చెట్టును పెంచండి. చెట్లను కన్నబిడ్డలాగా చూసుకోండి. ఆ విధంగా అయితే ప్రకృతి కానివ్వండి, మనం కానివ్వండి, లోకంలో ఎలాంటి రోగాలు జబ్బులు లేకుండా హాయిగా జీవిస్తాం. అందుకోసం గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇంటింటికి చెట్లను పెంచమని చెప్తున్నారు. ప్రతి ఇంటిలో చెట్టు ఉండాలి. చెట్టు లేకపోతే మనం జీవించలేం. చెట్ల వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి అని గవర్నమెంట్ కూడా మనకు చెప్పడం జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరం కూడా చెట్లను పెంచుదాం, అదేవిధంగా ఈ ప్రకృతిని కాపాడుకుందాం.